వాడవాడ, ఊరూరా, మరి పల్లె పట్టణం అనకుండా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రపంచంలో మరి అత్యధిక విగ్రహాలుండి అత్యధికంగా ఆదరించేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి వారి నూట ఇరవై ఆరో జయంతిని ఈరోజు జరుపుకోవడం చాలా ఆనంద ఆనందదాయకం. రాజ్యాంగ స్ఫూర్తి ప్రదాత, ఈ దేశానికి భావితరాలకు, పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు ఒక దిశ దశ నిర్దేశించినటువంటి వ్యక్తి. మరి మన మధ్యలో లేకున్నా వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆ రోజు వారు వారు రచించినటువంటి రాజ్యాంగంతో ఇప్పటికీ మన దేశంలో ఉన్నటువంటి ఏ ఏ పార్టీ ప్రభుత్వాలకు వచ్చినా మరి దాన్నే అమలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు దళితులకు సప్లాన్ అనేది అది ఇప్పుడు తీసుకురాలే, ఆ రోజు రాజ్యాంగంలో అంబేద్కర్ గారే మరి పొందపరిచిండ్రు. కానీ సప్లాన్ ఇప్పటికీ దేశంలో ఎక్కడ కూడా, మరి ఏ రాష్ట్రంలో కూడా ఈ రోజు వరకు కూడా పేరుకు, పత్రికా ప్రకటనలకు, మరి టీవీల ప్రకటనే తప్ప క్షేత్రస్థాయిలో అమలైనటువంటి దాఖలాలు లేవు. తప్పకుండా సప్లాన్ అనేది ఏదైతే ఈరోజు కేటాయించిన సబ్ ఎస్సీలకు ఎస్టీలకు కేటాయించిన నిధులు ఏవైతే ఉన్నాయో అవి దళితులకే ఖర్చు పెట్టాలని చెప్పి మరి మొదటి నుండి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో మరి ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి మూడు సంవత్సరాలు గడిచినా కానీ ఈ రోజు వరకు మరి క్షేత్రస్థాయిలో ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు లేవు. మేము ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అంబేద్కర్ గారి నూట ఇరవై ఆరు జయంతిని పురస్కరించుకొని తప్పకుండా ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పి దళితులకు ఇస్తానటువంటి మూడు ఎకరాల భూమిని కూడా వెను వెంటనే మరి ఇవ్వాలి.